Nellore జిల్లా కోవూరు సర్కిల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా పదిహేను గోవులను తరలిస్తున్న కంటైనర్ లారీని పోలీసులు అడ్డుకుని పట్టుకున్నారు. స్థానికుల సమాచారం మేరకు స్పందించిన పోలీసులు వాహనాన్ని తనిఖీ చేయగా అందులో పదిహేను గోవులు ఉన్నట్లు గుర్తించారు. మూగజీవాల సంరక్షణ చట్టాలు, రవాణా నిబంధనలను ఉల్లంఘిస్తూ వీటిని తరలిస్తున్నట్లు నిర్ధారించిన పోలీసులు కంటైనర్ డ్రైవర్పై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. వాహనం స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించి తదుపరి దర్యాప్తు చేస్తున్నారు. నెల్లూరులో పన్నెండు గోవులను సంతలో కొనుగోలు చేసి మరో మూడు గోవులను కోవూరులో కొనుగోలు చేసి ఒంగోలు జిల్లా వైపు తరలించి అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు తరలించేందుకు సిద్ధంగా ఉంచారు. స్థానికుల సమాచారం మేరకు గోవులు ఉన్న కంటైనర్ లారీపై పోలీసులు దాడులు నిర్వహించి పట్టుకున్నారు.
ఆహా, చెప్తున్నాను, ఒకటి చెప్పానా? అది కూడా మనది కాదు. నువ్వు ఫోటో తీసుకుంటా ఉండు.
పవిత్రమైన, ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం, తొమ్మిది అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలి రండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక విఆర్సీ గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.